అవసరాలు తెచ్చుకోవడం. ఇక ఎట్లాగూ ఇప్పుడు ఏముండదు, పోనీ అట్లాగనే ఉన్న ప్రోటోకాల్ ఇట్లాంటివి కూడా పాటించేది లేదు, చచ్చేది లేదు.
హ్మ్.
కాబట్టి మన ప్రతిపక్షంలో కూర్చుని ఆ పదవి ఉంటే ఏంది లేకపోతే ఏంది, నిజవరకైతే కనుక ఆ మండల్లో మాట్లాడతాం, మనం నిలదీస్తాం, వాళ్ళు సమాధానం చెప్తారు, రాజకీయం నడుస్తుంది, మనకి విలువ ఉంటుంది, ఇట్లాంటిది ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాంటి ఏం అక్కర్లా మాకు, అటు బానిస ఇటు బానిస, ఇంతే
హ్మ్. హ్మ్. ఒక రకంగా పదవుల్ని వేలం వేసేస్తున్నారేమో.
అంతే పక్కాగా
వేలం వేలం పాటేమో ఇది. అవతలోడు కొనుక్కుంటాడు, ఇవతలోడు అమ్ముకుంటాడు.
జరిగిపోతుంది అంతే. ఇది కూడా మళ్ళీ మధ్యలో రెండు రకాలు పార్టీ అనేటటువంటిది కూడా చందా తీసుకుంటుంది ఇక్కడ.
మ- మధ్యలో పార్టీ ఉంటది. హ్మ్. అదే అదే అంటున్నాను. హ్మ్.
అలాంటి ఒక విచిత్రమైనటువంటి కొత్త బేరం నడుస్తుంది అంతే.
అవును. మీ మీడియేటర్షిప్. హ్మ్. హ్మ్.
ఆంధ్రాలో ఇలాంటి కొత్త వ్యాపారం నడుస్తుంది అనమాట.
హ్మ్.
అందులో భాగం రాజీనామాలు అనమాట.
కానీ ఒకటిసారి ఇక్కడ ఆమోదించకపోతే ఇక ప్రయోజనం ఏముంటది? ఈ ఈ వ్యాపారం అంతా ఎలా నడుస్తుంది పోనీ?
లేదు కదా ఇప్పుడు క్రమంగా ఇవాళ ఇవాళ ఉన్న లెక్కేసుకుందాం, టోటల్ నలభై ఐదు మంది.
హ్మ్. హ్మ్.
నలభై ఐదు మందిలో తెలుగుదేశం పార్టీకి మొన్న దాదాపుగా శూన్యమైన పరిస్థితి. కానీ చివరిలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అనురాధ గెలవటం, మూడు ఎమ్మెల్సీలు గ్రాడ్యుయేట్లు అప్పుడు వీళ్ళు గెలవటం, దాంతో నాలుగు వీళ్ళకి ప్రాధాన్యం అంతే కదా, ఇంకేం లేవు కదా.
హ్మ్. వీళ్ళకి ముప్పై నాలుగు అనుకో. హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నలభై ఐదులో నాలుగే వీళ్ళకున్నాయి.
అవును.
అదే తర్వాత ఇప్పుడు మొన్న రెండు గెలిచారు, మూడోది కూడా వీళ్ళు గెలిచినట్టే, టీచరు గ్రాడ్యుయేట్.
హ్మ్. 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 అంతే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ కూటమి అన్నారు కాబట్టి ఆయన కూడా ఇటుకు వచ్చేసాడు కాబట్టి అదొక మూడు, ఐదు ఎమ్మెల్యే కోట, ఎనిమిది, ఎనిమిది ప్లస్ మొన్నటి నాలుగు పన్నెండు, ఇప్పుడు పన్నెండు మంది వీళ్ళకి వచ్చేసారు.
హ్మ్. హ్మ్. ఐదు, ఎనిమిది. హ్మ్. ఐ నాలుగు, నాలుగు, పన్నెండు. హ్మ్.
అట్లాగే ఇప్పుడు వీళ్ళు ఐదుగురు రాజీనామా చేశారు, అంటే పదిహేడు ఇప్పటికి వీళ్ళకి.
హ్మ్.
ఇక వీళ్ళు చూస్తున్న
హ్మ్. హ్మ్.